నందమూరి కుటుంబ శ్రేయోభిలాషులారా, అందరికీ వందనములు, శుభాభివందనములు. ఈరోజు అతి కష్టము మీద మా అన్నగారు పేరు మీద ముద్రించినటువంటి నాణేలను అతి కష్టముతో ఏదో మింటులో నాకు తెలిసిన ఒక శ్రేయోభిలాషి ఉంటే అతని ద్వారా ఒక 20 నాణేలను అతి కష్టముతో నేను సంపాదించాను. సో అందరికీ మీకు అన్నగారి నాణేలను దర్శనము చేస్తాను. ఇలా ఒక్కసారి చూడండి. ఇది మొత్తము 2 టైప్స్. ఇది కవరు, ఇది నాణెము. అన్నగారి చిత్రపటాలు అన్నీ ఉన్నాయి. అన్నగారి లైఫ్కు సంబంధించినటువంటి అతి ముఖ్య ఘట్టాలను, సన్నివేశాలను ఇందులో పొందుపరుస్తూ అన్నగారి జీవిత చరిత్ర గురించి చాలా చక్కగా వర్ణించారు. ఈ రకంగా కాయిన్ వెండిది, 50% వెండి, ప్లస్ ఇది ఇటు అశోక ధర్మ చక్రము, ఇది వచ్చేసి అన్నగారి ఛాయాచిత్రము. ఇది ఇప్పుడు ఇది వుడెన్ బాక్స్ సంబంధించింది. ఇది చాలా చక్కగా ఉంది. ఇది అన్నగారి యొక్క చిత్రపటము అండ్ కాయిన్ చాలా అద్భుతంగా ఉంది. ఇది చేతిలో పట్టుకుంటేనే నాలో రోమాంచితమైపోయి తనువులో నుంచి ఏదో ఒక శక్తి ఆవహించినట్టు ఆ జలధరింపు వస్తున్నది. అన్నగారు ఈ నాణెము మా ప్రజలకందరికీ ఇచ్చి అన్నగారి జీవితము ధన్యము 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 అయినది. అలా ఈ నాణ్యాన్ని పట్టుకొని నా జీవితము కూడా ధన్యము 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 అయినది. ఇవి అన్నీ మా మిత్రులు న్యూజిలాండ్లో ఉండే నా నందమూరి కుటుంబ శ్రేయోభిలాషులు, మా అన్న నందమూరి తారక రామారావు గారి ఈ మీద ప్రేమానురాగాలు కురిపించే నా మిత్రులకు ఇవ్వాలా అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నాను. ఇది
3 నిమిషాలు వచ్చింది, 2 ఆల్మోస్ట్ 3 మినిట్స్.
ఇది క్యారింగ్ బ్యాగ్ కూడా అతి చక్కగా ఇచ్చారు. అన్నగారి రెండు వైపులా అన్నగారి దానితో ఇది 2 రోజుల్లోనే సోల్డ్ అవుట్. ఫస్ట్ డే 8 కోట్లు వసూలైందట.
వా.
రెండవ రోజు 9.75 క్రోర్స్ వసూలైంది. ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్. ఇక ప్రపంచంలో ఏ నాణ్యానికి ఇంతటి డిమాండ్ కలగలేదు అని చెప్పేసి మింటులోని అధికారి తో కలిసే చెప్పారు. చూడాలి, ఇంకా నేను న్యూజిలాండ్కు వెళ్ళే ముందు ఇంకొక 20-30 తీసుకుని పోతాను.